ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఏడాది కార్తీక పౌర్ణమి చాలా ముఖ్యమైన దినం. ఆ రోజున అరుదైన యోగాలు కలగబోతున్నాయి. అదే రోజున వీటిని గాని దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలం కూడా మీకు దక్కబోతుంది. మరి అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్లో విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. కార్తీక పౌర్ణమి హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఈ రోజున ఆకాశంలో చంద్రుడు పూర్తి ప్రకాశంతో ప్రకాశిస్తూ దర్శనం ఇస్తాడు. ఆ రోజు రాత్రి సమయంలో కూడా కాంతి వాతావరణం ఉంటుంది. అందుకే దీనిని దీపాల పండుగ అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన పండుగగా చెప్పవచ్చు. ఈ రోజున విష్ణువు, శివుణ్ణి పూజిస్తారు. ఈ రోజున పూజించడం, దానం చేయడం వల్ల అనేక రెట్లు పుణ్యం లభిస్తుంది. ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. ఇదే రోజున స్నానం, దానం, పూజలు చేస్తే సర్వ పాపాలు నశించి మోక్షం లభిస్తుందని విశ్వాసం. కార్తీక పౌర్ణమికి సంబంధించి అనేక పురాణ కథలు ఉన్నాయి. ఈ రోజున శ్రీకృష్ణుడు గీత ప్రబోధించినట్లు ఓ నమ్మకం. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో కార్తీక పూర్ణిమను వివిధ రకాలుగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు నదుల్లో స్నానాలు చేస్తారు, దీపాలు దానం చేస్తారు, ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజు దానం చేయడం వలన చాలా పుణ్యం లభిస్తుందని ఓ నమ్మకం కూడా ఉంది. ఈ రోజున విష్ణువు లక్ష్మీదేవితో పాటు శివుణ్ణి కూడా పూజిస్తారు. అయితే ఈ ఏడాది కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేక యాదృచ్ఛికం ఏర్పడబోతుంది. పంచాంగం ప్రకారం కార్తీక మాసంలోని పౌర్ణమి తిథి నవంబర్ పదిహేనున ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషములకు ప్రారంభమై నవంబర్ పదహారున తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషములకు ముగుస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుంచి ఐదు గంటల యాభై ఒక్క నిమిషముల మధ్య కాలంలో స్నానమాచరించి దానం చేయడం శుభప్రదం. ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషముల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషముల మధ్యలో సత్యనారాయణ స్వామిని పూజించడం శుభప్రదంగా ఉంటుంది. ఇక కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేక యాదృచ్ఛికాలేంటో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడు, కుజుడు ఒకరి రాశిలో మరొకరు ఉంటారు. దీంతో ఈ రోజున అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. కార్తీక పౌర్ణమి నాడు అర్ధరాత్రి గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఈ రోజున బుధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఆ తర్వాత ముప్పై ఏళ్ల తర్వాత కార్తీక పౌర్ణమి నాడు శశ రాజయోగం ఏర్పడుతుంది. శని ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో కార్తీక పౌర్ణమి రోజున మీరు కొన్ని పనులు చేసినా, దానాలు చేసిన అనేక రకాలు ఫలితాలు అయితే లభిస్తాయి.
అయితే ఏ వస్తువులను దానం చేయాలి? ఆహారం, పేదలకు అన్నదానం చేయడం ఉత్తమమైనది. బట్టలు, అవసరమైన వారికి బట్టలు దానం చేయండి. డబ్బు, మీ సామర్థ్యం మేరకు డబ్బును విరాళంగా ఇవ్వండి. ఫలం, పండ్లను దానం చేయడం వల్ల కూడా పుణ్యం వస్తుంది. నువ్వులు, కార్తీక పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయడం మంచిది. అలాగే బెల్లం, బెల్లం దానం చేయడం వల్ల ఇంట్లోని దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. ఇక కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యత. కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం ఆచరించాలి. నదీ తీరం వద్ద దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం చేయడం వల్ల చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ రోజున నదిలో, చెరువుల్లో దీపాలను విడిచిపెట్టడం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోయి రుణ విముక్తులు అవుతారని విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద మామిడి ఆకులతో చేసిన తోరణం కట్టడం మంచిది. అంతేకాదు, ఇంటి చుట్టూ దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో కలిగే అడ్డంకులు తొలగి సంతోషంగా ఉంటారు. సో కార్తీక పౌర్ణమి రోజున మరింత ప్రత్యేకత ఉంది కాబట్టి మీరు కూడా కార్తీక పౌర్ణమిని ఆచరించండి, ఆయుర ఆరోగ్యాలు పొందండి. Thank you thank you for watching.